ఇక వత్తాసు అధికారులపై కొరడా, అడ్డగోలు అనుమతుల జారీపై ఆధారాల సేకరణ, ఆరుగురిపై క్రిమినల్ కేసుల నమోదుకు hydra ఫిర్యాదు, మరొకరిపై క్రమశిక్షణ చర్యలకు సిఫారసు, మరికొంతమంది అవినీతి బయటపడే అవకాశం అని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద hydra ఎట్లా ముందుగానే కట్టడాల కూల్చివేతకు దిగుతా ఉన్నారు. ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్ల వాటి కట్టడాల మీద ఎందుకు చర్యలు తీసుకుంటా ఉన్నారు? పర్మిషన్స్ ఇచ్చిన జిహెచ్ఎంసీ అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? కేసులు ఎందుకు నమోదు చేస్తలేదని చెప్పేసి హైకోర్టు మొట్టికాయలేసింది. మొత్తం మీద ఆ దిశగా ఆ విధంగా వాళ్ళు ముంగడికి పోతా ఉన్నారు. ఆరుగురుపై ఎవరైతే అవ అది పర్మిషన్స్ ఇచ్చిర్రో జిహెచ్ఎంసీ ఆఫీసర్లు, అట్లనే కొంతమంది అధికారులు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈ hydra commission ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద hydra పరిధి ఓఆర్ఆర్ వరకు ఇకపై ఆ సంస్థ ద్వారానే నోటీసులు సిఎస్ శాంతి కుమారి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద నాలాలు చెరువులో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు కూల్చివేతలకు పరిమితం కాగా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Hydra disaster management and assets protection commissioner Ranganath నిర్ణయం తీసుకున్నారు. వారి పేర్లు చేసిన తప్పిదాలను ఆధారాలతో సహా సేకరించి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేసినట్టు గురువారం తెలిపింది తెలిసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ కమిషనరేట్ విచారణ ప్రారంభించింది. మొత్తం మీద ఆరుగురు మీద క్రిమినల్ కేసులు ఇంకా ఇవి ఇప్పటికే కొనసాగుతూ ఉంటాయి, ముంగడికి ఇంతటితోనే ఆగాయి అని చెప్పేసి ఒక వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం. దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో ఉన్న నిర్మాణాలు ఖాళీ చేయకుంటే కూల్చేస్తాం, చెరువుల పరిధిలో ఆక్రమణలపై నిర్మాణదారులకు తాఖీదులు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో పలువురు ప్రముఖుల నిర్మాణాలు. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి నివాసానికి నోటీసులు. ఈ నోటీసుల కన్నే పెద్ద రచ్చచ్చిపడ్డది. నోటీసులు ఇయ్యాల్సిన అవసరం ఏమున్నది? మిగతా వాటికి ఇప్పుడు రంగనాథే మాట్లాడిండు, కమిషనర్ ఎవరైతే ఉన్నారో రంగనాథే మాట్లాడిండ్రు. చెరువులు నాలాలు కబ్జాలలో ఉన్న వాటికి నోటీసులు అవసరం లేదు, ఏవైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటికి ఆ నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కూల్ చేయొచ్చు, ఆ రైట్ ఉన్నది అని చెప్పేసి రంగనాథే మాట్లాడిర్రు. రెండు అంటే ద్వంద్వ వైఖరి అవలంబిస్తా ఉన్నాడు అనేది రంగనాథ్ అనేది అర్థమైతా ఉన్నది. ఎందుకు మరి ఈ విధానము ఈ పోకడనో తెలియదు. మొత్తం మీద తిరుపతి రెడ్డి ఎవరైతే రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఉన్నాడో ఆ తిరుపతి రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇక్కడ రాసుకొచ్చిండ్రు కదా. మిగతా కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఎన్ కన్వెన్షన్ కానీ ఇంకా పోతే చాలా కట్టడాలకు సంబంధించి నోటీసులు ఇవ్వకుండానే ఏవైతే పదహారు కట్టడాలు కూల్చేసినాము, ఇటు లోటస్ పాండ్లో చూసుకున్నట్లయితే అటు ఎన్ కన్వెన్షన్ కానీ కొన్ని కొన్ని మెయిన్ రాజకీయ నాయకుల టార్గెట్, లేకపోతే అక్కడ వైసీపీకి దగ్గరగా ఉండేటోళ్ళు టార్గెట్, లేకపోతే టీడీపీని వ్యతిరేకించేటోళ్ళు టార్గెట్. ఇక్కడ గులాబీ శ్రేణులు ఎవరైతే ఉంటారో గులాబీ పార్టీకి సంబంధించిన వాళ్ళని టార్గెట్ చేసుకుంటా hydra ముంగడికి పోతుందనే ముచ్చట్లు మనకి ఇదివరకే చాలా వినబడతా ఉన్నాయి. ఇక్కడ వీళ్లకు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? మిగతా వాటిని ఎట్లయితే కూల్చిండ్రో వీళ్ళను వీటిని కూడా అట్లనే కూల్చాలి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అవే అట్లనే కూల్చాలి. కానీ వీళ్లకు మాత్రం నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? దుర్గం చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటికి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? కేవలం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఉండు పట్టుకేనేనా? రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇక్కడ ఉండడం ఉండడం పట్టుకనేనా వీళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు? అంటే టైము ఒక నెల రోజుల టైం ఇస్తే ఆ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకోవచ్చు. స్టే తెచ్చుకున్న తర్వాత ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు కాగితాలు సృష్టించవచ్చు. ఎంతసేపు ఈ టెక్నాలజీ కాలంలో? పాత ఈ అసలు ఎఫ్టీఎల్ కాదు, ముందుగాలనే తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి హౌస్ ఉన్నది, తర్వాతనే దుర్గం చెరువు పుట్టుకొచ్చింది. దుర్గం చెరువు కంటే ముందుగానే తిరుపతి రెడ్డి హౌస్ ఉన్నది, అక్కడ తిరుపతి రెడ్డి కట్టడాలు ఉన్నాయి, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించిన బంధువుల కట్టడాలు ఉన్నాయి. తర్వాతనే దుర్గం చెరువు ఏర్పడ్డది. ముందుగాల మేమేం కట్టడాలు, మా కట్టడాలు చెరువును ఆక్రమించి కట్టలేదు, చెరువే మా ఇళ్ళను ఆక్రమించుకున్నది అని చెప్పే కాడికి చెయ్యొచ్చు అన్నట్టు. అవునా కాదానోళ్ళ? నెల రోజులు హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటే నెల రోజుల వ్యవధి ఉంటే ఆ నెల రోజుల వ్యవధిలో ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు క్రియేట్ చేసుకోవచ్చు. అందుకే ముందస్తు జాగ్రత్తల కోసము వాళ్లకు నోటీసులు ఇస్తారు అన్నట్టు. ఇక ఈ అంశాలు చూసిన వాళ్ళు తిరుపతి రెడ్డికి అట్లనే అక్కడ దుర్గం చెరువులో ఉన్న బిల్డింగ్లు ఏవైతే ఇవన్నీ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ప్రాంతంలోనే ఉన్నాయి, ఇవన్నీ కట్టడాలన్నీ ఎఫ్టీఎల్ ప్రాంతంలోనే ఉన్నాయి. ఇగో ఏమైందంటే నిన్న ఆర్టీవీ రిపోర్టర్ పోయిందల్లా, దాదాపు మహిళా జర్నలిస్టుల మీద దాడులు పెరుగుతున్నాయి, జర్నలిస్టుల మీద కూడా దాడులు పెరుగుతా ఉన్నాయి. ఇక మరి ఆర్టీవీ ఏంది ఏం కథ తెలియదు, మొన్నటిదాకా ఆయన ఎటు మంచుకుంటే అటు తలొగ్గేటట్టున్నాడు. మొత్తం మీద అదే చూస్తున్నాం. మొన్న అప్పుడు కూడా ఏదైతే బీజేపీ brs విలీనం అని చెప్పేసి ఆయన మొత్తము big T V boss, big T V అంటున్నా, బిగ్ టీవీ అంటే పెద్ద టీవీ, నేను మళ్ళీ ఆ పేరు చెప్పలేదు, పెద్ద టీవీ ఆర్టీవీ, ఆర్టీవీకి సంబంధించి మొన్న కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి, బీజేపీ brs కు సంబంధించిన వీడియోలు బయటకు వచ్చినాయి. ఆ బయటకు వచ్చిన దానికి గాను లీగల్గా పోతామని చెప్పేసి నోటీసులు కూడా జారీ చేసినారు రవిప్రకాష్కు, మనం చూసినాం మొన్నటిదాకా. ఇక మరి ఈ తిరుపతి రెడ్డి ఫామ్ హౌస్కు సంబంధించి వివరాలు బయట పెట్టడానికి పోయింది ఒక మహిళా జర్నలిస్ట్. మహిళా జర్నలిస్టుల మీద అక్కడ మొన్న కొండారెడ్డిపల్లికి పోతే అక్కడ దాడి చేసిండ్రు. నిన్న ఇక్కడ దుర్గం చెరువుకు పోయే వారికల్లా కెమెరా ఆపుడు, తోసేసుడు, కెమెరా తీసే వ్యక్తిని ఆ ఎందుకు కెమెరా అడ్డుకుంటున్నారన్నా కూడా ఆగులేదు, దాడి దాడికి పాల్పడ్డారు అనేది ఒకటి మనం చూసినాం నిన్న. రైట్, మొత్తం మీద వీళ్లకు నోటీసులు ఇచ్చడానికి ఆంతర్యం ఏంది, నోటీసులు ఎందుకు ఇచ్చిండ్రు, మరి మాకు కూడా నోటీసులు ఇస్తే మేము గట్లనే చేసేటోళ్ళం కదా అని చెప్పేసి ఇది వరకు కట్టడాలు ఏవైతే కూలగొట్టిర్రో వాళ్ళు ఎత్తేడు దోషుల మన్ను ఎత్తిపోతారు, దుమ్మెత్తిపోతారని ముచ్చట్లయితే వినబడతా ఉంది. రైట్, ఇది మనకు కనబడతా ఉన్నది ప్రధానంగా.